అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel fantastic family with Raziya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ తెలిసిందే, మన ఛానల్ నేమ్ అయితే కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి ఒక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందరికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో కొత్త కొత్త వ్లాగ్స్ అయితే వస్తాయి, చూస్తూ ఉండండి. ఈరోజు మన కిచెన్లో స్వీట్ రెసిపీ వచ్చేసి అశోక హల్వా. దీన్ని అశోక హల్వా ఇంకా పెసరపప్పు హల్వా అని కూడా అంటారు. ఎక్కువ శాతం అయితే పెసరపప్పు హల్వాతోనే దీనికి పేరు అనమాట. అశోక హల్వా వచ్చేసి చాలా రేర్ పేరు అనమాట. కొంతమందికి తెలియదని నేను తమ్నైల్లో అయితే అశోక హల్వా అని కూడా పెట్టాను, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి స్వీట్ రెసిపీకి కావాల్సిన ingredients అన్నీ తీసేసుకున్నాను అనమాట. ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో అది కూడా నేను మీకు చూపిస్తాను.
ఇక్కడ నేను పెసరపప్పు అయితే ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను అనమాట, సోక్ చేసి పెట్టుకున్నాను. ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో అది కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ మనకి పెసరపప్పు వచ్చేసి ఈ కప్తో 3 కప్స్ తీసుకున్నాను. నానిన తర్వాత మనకి పెసరపప్పు ఈ విధంగా ఉండిద్ది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి నెయ్యి తీసుకుందాం ఫ్రెండ్స్. నెయ్యి వచ్చేసి 300 గ్రామ్స్ తీసుకుంటున్నాను. మనం పెసరపప్పు మెజర్మెంట్ చేసినాం కదా ఫ్రెండ్స్, అదే కప్తో 3 కప్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ కప్పు.
మనం చేసే స్వీట్కి నెయ్యి అయితే ఎక్కువే పడిద్ది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి షుగర్ తీసుకుందాం, 2.5 కప్. మీరు షుగర్ ఎక్కువ తినేటట్లయితే షుగర్ ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని కాజు తీసుకున్నాను. నెక్స్ట్ బ్లెండింగ్ జార్లో వచ్చేసి మనం నానబెట్టేసుకున్న పెసరపప్పును వేసేసుకొని బ్లెండ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కువ శాతం బ్లెండ్ అయితే చేసుకోవద్దు, ఒక 3-4 టైమ్స్ తిప్పుకుంటే సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఇక్కడ పెసరపప్పు అయితే బ్లెండ్ చేసి పెట్టుకున్నాము. ఇంకా నెయ్యి కూడా మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. మనం 3 కప్స్ షుగర్ ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని మనం మెల్ట్ చేసుకుందాం. ఎలా అంటే గులాబ్ జామ్ పాకం ఉండిద్ది కదా ఫ్రెండ్స్, అలా మెల్ట్ చేసుకోవాలన్నమాట. 3 కప్స్ షుగర్లో నేను 2 కప్స్ వాటర్ వేసేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. మరి మనకి స్వీట్ అయితే పల్చగా కావాలంటే ఇంకా ఎక్కువ వాటర్ కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే స్వీట్ థిక్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేనైతే వాటర్ అయితే క్వాంటిటీ కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోయేటట్లు మెల్ట్ చేసేసుకుందాము మొత్తము ఫ్రెండ్స్. ఇక్కడ మనకి షుగర్ అయితే చక్కగా మెల్ట్ అయిపోయింది. షుగర్ మెల్ట్ అయిపోయి ఒక బాయిల్ వస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. నెక్స్ట్ దీంట్లో మనం ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసేసుకుందాం. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయండి. మన స్వీట్ రెసిపీకి మంచి రంగు వస్తుంది, అందుకోసం నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను.
ఇక్కడ మన షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన తీసేసుకొని వేరే ప్యాన్ పెట్టేసుకుందాం. వేరే ప్యాన్లో వచ్చేసి మన 300 గ్రామ్స్ నెయ్యి ఉంది కదా ఫ్రెండ్స్, అది యాడ్ చేసేసుకుందాం. నెయ్యి మొత్తం ఒకేసారి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నెయ్యి అయితే హీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం బ్లెండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాము. ఈ నెయ్యిలోనే ఇంకా పెసరపప్పు వేసేసుకున్నాం కదా, దీన్ని బాగా మనం కుక్ చేసేసుకుందాము. పెసరపప్పు అనేది మనకి పూస పూసగా రావాలన్నమాట. అంతవరకు వచ్చేటట్లు బాగా కుక్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాగా మిక్స్ అయిపోయింది. బాగా మిక్స్ చేసేసుకుంటూనే ఉండాలి అడుగంటకుండా. మనకు దగ్గర దగ్గరగా 40 మినిట్స్ పట్టిద్ది ఫ్రెండ్స్ మిక్స్ చేస్తూ ఉంటే మనకి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో మనకి పెసరపప్పు అనేది పూస పూసగా ఇలా బాగా నెయ్యిలోనే కుక్ అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో షుగర్ సిరప్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఇందులో మనం షుగర్ సిరప్ని కూడా యాడ్ చేసేసుకుందాం. కొంచెం కొంచెంగా షుగర్ సిరప్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి ఒక లైక్ అయితే ఇవ్వటం అయితే మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉండిద్ది అనమాట. అందుకోసం మొత్తం షుగర్ సిరప్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం హల్వాలో. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, యాలకుల పౌడరు. నేనైతే యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, మా ఇంట్లో ఇష్టపడరు. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా మనం యాడ్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి మన పెసరపప్పు హల్వా అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.